హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎస్సీ కార్పొరేషన్ గురించి చాలామంది అడుగుతున్నారు, అన్న ఏప్రిల్ పదకొండో తారీఖున రిలీజ్ అవుతుంది అనేసి చెప్పారు కదా, మరి ఎందుకు అవ్వటం లేదు? వెబ్సైట్లోకి వెళ్తే ఏపీఓబి ఎంఎంఎస్ వెబ్సైట్లోకి వెళ్ళి ఎస్సీ కార్పొరేషన్ దగ్గరికి వెళ్తే కమ్మింగ్ సూన్ అనేసి వస్తుంది. అక్కడ అప్లై చేసుకోవడానికి ఎటువంటి లింక్ అయితే ప్రొవైడ్ చేయలేదు, ఎందుకు, కారణం ఏంటి అనేసి అడుగుతున్నారు. దాని గురించి అయితే ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేది first of all Andhra Pradesh government release చేసిన జిఓ ఎంఎస్ నెంబర్ ఫైవ్ ప్రకారం ఏప్రిల్ పదకొండు అని క్లియర్గా అందులో పొందుపరచడం జరిగింది. సో అదే ఇన్ఫర్మేషన్ని చాలామంది యూట్యూబ్ ఛానల్స్లో కూడా చెప్పడం జరిగింది, మనం కూడా చెప్పాము అదే. అయితే ఇక్కడ నిన్నటి దినమున ఈనాడు పేపర్లో ఎస్సీ కార్పొరేషన్ తాలూకా సంక్ష ఎస్సీ సంక్షేమ శాఖకు సంబంధించిన ఒక అధికారి చెన్నై గారు అయితే మరి తిరుపతిలోని ఒక ప్రెస్ మీట్లోని ఎస్సీ కార్పొరేషన్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిందే, ఒక చిన్న షార్ట్ అడ్వర్టైజ్మెంట్ కింద ఇచ్చారు, సో అందుకని ఎవరికి తెలియలేదు. అయితే ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి, ఇది ఆపడం కానీ జరగదు. కాకపోతే మనం అప్లై చేసుకునే ఆన్లైన్లో అప్లై చేసుకునే డేట్ అయితే పోస్ట్పోన్ చేయడం జరిగింది. అది ఎప్పటికి అంటే మనకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి ఇది ఆన్లైన్లోకి వచ్చే అవకాశం ఉంది. ఏదో సంథింగ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇది ఆపడం జరిగిందే తప్ప దీన్ని ఇవ్వకుండా ఆపడం జరగదు అనేసుకుని చెన్నై గారు మరి ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. సో గమనించాలి, ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మనకి ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేది ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది. అయితే దానికి సంబంధించిన వెబ్సైట్ అనేది ఏపీఓబిఎంఎంఎస్. ఇది మీరు డైరెక్ట్గా మొబైల్లో చెయ్యలేరు, కనుకనే మీరు ఏంటంటే మీకు దగ్గరలో ఉన్న నెట్ సెంటర్లోకి వెళ్ళి జాగ్రత్తగా అప్లై చేసుకోండి. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Aadhaar card, rice card, caste certificate, ఈ మూడు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్కి ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే, అంటే ఆటోకి కానీ వే కార్ కానీ ఇలాంటి వే వెహికల్స్ కానీ పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ బ్యూటీషియన్స్ కొన్ని కొన్ని వర్క్స్ ఉంటాయి, స్కిల్ వర్క్స్, వాటికి అయితే ఖచ్చితంగా మనకి స్కిల్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఖచ్చితంగా అది ఉండాలి, అది అప్లోడ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. సో అది చాలామంది అడుగుతున్నారు, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబరు ఉండాలా లేదా అనేది. అంత ఇంపార్టెంట్ అయితే కాదు, కానీ ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఇచ్చుకోవడం చాలా మంచిది. ఇది నా ఓన్ అభిప్రాయం, నా ఇండివిజువల్ అభిప్రాయం, అంతేగాని ఇది ఇంకేం కాదు, ఇదే లాస్ట్ అని కాదు. ఖచ్చితంగా అయితే ఉన్న అవసరం లేదు, ఏ మొబైల్ నెంబర్ అయినా పెట్టుకోవచ్చు. ఓకేనండి. సో ఇన్ఫర్మేషన్ మీకు వ్యాలిడ్గానే ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనం సపోర్ట్ చేయండి. ఓకేనా? All the best, all the best. Okay, ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు దీని గురించి కావాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ తాలూకు లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, అందులో మీరు జాయిన్ అవ్వచ్చు. మనం ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మనం సపోర్ట్ చేయండి. ఓకేనా? All the best.